Hello friends, welcome to care of Kalyan. ఇప్పుడైతే నేను రాగి సంగటి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. సో రాగి సంగటికి ఇలాగా నేను వన్ గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను.
రైస్ బౌల్ ఫుల్గా వాటర్ తీసుకొని నార్మల్గా రైస్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా బాయిల్ చేయాలి.
రైస్ ఇలాగా మెత్తగా బాయిల్ అయిన తర్వాత ఇందులో త్రీ టీ గ్లాసెస్ తోటి రాగి పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత ఇలాగ బాయిల్ అవుతుందండి, బబుల్స్ ఫామ్ అవుతాయి. ఆ టైంలో మేము పూరి కర్రతోటి ఇలాగా ఈ రాగి పౌడర్ అంతా కూడా రైస్లో మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నాము. ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని మళ్ళీ బాయిల్ చేయనివ్వాలి. రాగి రైస్ అంతా కూడా మళ్ళీ పైకి వస్తుందండి. ఆ టైంలో మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి రైస్ని. సో నెక్స్ట్ ఇలాగా గట్టిగా లేకుండా వాటర్ తోటి కొంచెం ముద్దలా చేసుకోవాలండి. వేడి వేడి రాగి సంగటి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.